ది కోనసీమ ఆటో కన్సల్టెంట్ ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యవర్గ ప్రమాణ స్వీకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ది కోనసీమ ఆటో కన్సల్టెంట్ ఫైనాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా చిక్కం గణేష్ సెక్రటరీ గా సుంకర రమేష్ అమలాపురం వాసనల గార్డెన్ లో ది కోనసీమ ఆటో కన్సల్టెంట్ ఫైనాన్స్ అసోసియేషన్ సమావేశాల అధ్యక్షులుగా చిక్కం గణేష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అసోసియేషన్ సభ్యులు శుక్రవారం కార్తీక వన సమరాధన కార్యక్రమం నిర్వహించుకుని అనంతరం కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు గౌరవ అధ్యక్షులుగా వంకాయల శ్రీనివాస్ రావు సెక్రటరీగా శంకర రమేష్ వైస్ ప్రెసిడెంట్గా కుడుపుడి రామకృష్ణ రెస్లర్గా గన్న శ్రీనితో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నా పేరు చిక్కం గణేష్ అండి నన్ను ఇది కోనసీమ ఆటో కన్సల్టెన్సీ అండ్ ఫైనాన్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు నన్ను ఎన్ను నన్ను ఇలా ఎన్నుకున్నందుకు యూనియన్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు యూనియన్లో ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి నడిపిస్తానని ఏ సమస్య వచ్చినా తీరుస్తానని ముఖ్యంగా మనకి తాగట్ల బల్లు సమస్య చాలా పెద్దగా ఉంది ఆ వ్యవహారం కూడా మనం ఏదో వచ్చినా కూడా డిపార్ట్మెంట్ తరఫున కానీ మాట్లాడడానికి కానీ ఏం ముందు ఉంటానని చెప్పి అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తానని చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి యూనియన్ సభ్యునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా ఆటో ఫైనాన్స్ కన్సల్టెన్సీ యూనియన్ తరఫున ఎన్నిక జరిగింది ఎన్నికల్లో ఎన్నికలో చిక్కణేష్ని కార్యక్రవంగా చిక్కంగణేష్ని సెక్రటరీగా సుంకర్ రమేష్ నన్ను ఎన్నుకోవటం జరిగింది కమిటీ తరపున ఏ విధమైన సమస్య వచ్చిన యూనియన్ తరఫున మాకు డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ గా ఉంది ఏ విధమైన సమస్య వచ్చినా మేము పరిష్కరించడానికి మీ అందరి సహకార సహకారాలు కావాలని కోరుకుంటున్నాం ఓకే సార్ మా మరి అమలాపురం నా పేరు వంకాయ శ్రీనివాస్ గౌరవ నాకు నియమింపబడ్డారు నేను యూనియన్ తరఫు నుంచి యూనియన్ తరఫు నుంచి ఏ సమస్య వచ్చినా మా సభ్యులందరి సహకారంతో ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటున్నాం అంతేకాకుండా మీ యూనియన్ లో లేని వాళ్ళు కొంత చాలా మంది ఉన్నారు యూనియన్ కాదు లేని వాళ్ళు కాదు మొత్తం బయట వాళ్ళు వాళ్ళకి కూడా మేము ఏ విధంగా ప్రొవైడ్ చేయడానికి తక్కువ ధరకే బళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నామండి ఫైనాన్స్ కూడా సౌకర్యం చేస్తున్నాం మేము యూనియన్ తరఫు నుంచి ఏ ఏది వచ్చినా ముందుకెళ్ళి మా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం సార్ ఇంతకన్నా ఏం కాదు